BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం గుంజిలోవ గ్రామంలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద నుండే విష్ణు సహస్రనామాలను చెప్పిన ఈ రోజునే సహస్రనామం జయంతి అని కూడా అంటారు. సనాతన ధర్మంలో ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేక పేరు ఉంటుంది. మా మాఘశ్లోక ఏకాదశికి జయ ఏకాదశి అని, భీష్మ ఏకాదశి అని పేరు. ఈ రోజే భీష్మాచార్యుల వారు నిర్మాణం చెందారు. ఈ రోజు విష్ణు సహస్రనామ జపం, ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది. ఏ రోజు విష్ణు సహస్రనామం చదివినా మంచిదే, కానీ ఈ రోజు మాత్రం విశేషమైన ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది అని హైందవ సనాతన ధర్మ సంస్కృతి చెబుతుంది. ఈ పర్వదినం సందర్భంగా ఈ రోజు ఉదయం ఆలయంలో స్వామివారికి విశేషమైన అలంకరణ, సుప్రభాత సేవ, మంగళ స్నానములు, తిరువారాధన, అష్టోత్తర పూజలు, భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ కార్యక్రమం నిర్వహించారు.